Thank you.
ఆగండి. ఇదే ఇదే పోనీ ఇదే ఇది.
ఉత్తర పాల్గొన రెండు మూడు నాలుగు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు, చిత్త ఒకటి రెండు. కన్యారాశి బాస్.
కన్యారాశ? ఓహో, కన్యారాశి కన్యానమాట. ఇలాంటి అమ్మాయిలు చాలా క్యాల్కులేటివ్ రా. ఎప్పుడు లైమ్ లైట్ లోకి రావాలని కోరుకుంటుంటారు. డబ్బు, పేరు ప్రతిష్టలు అంటే చాలా ఇష్టపడతారు.
అలాగా?
ఇలాంటి అమ్మాయిలకి రెండు రకాల మనస్తత్వాలు ఉంటాయి.
ఓహో,
మనం నెగిటివ్ గా అప్రోచ్ అయితే పాజిటివ్ గా తీసుకుంటారు, పాజిటివ్ గా అప్రోచ్ అయితే నెగిటివ్ గా తీసుకుంటారు.
ఆహా, ఓహో,
ఇలాంటి వాళ్ళని చాలా కేర్ఫుల్ గా డీల్ చేయాలి.
ఎలా boss?
Hi Sri.
Hi, please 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 come please come.
Sri, నీకోసం నేను వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడు అడిగినా ఏదో ఒక సాకు చెప్తూ ఉంటావు. ఇప్పుడేమో మా అమ్మా నాన్నలు నాకు వేరే సంబంధం చూస్తున్నారు. నాకు చాలా టెన్షన్ గా ఉంది.
చాలా టెన్షన్ గా ఉంది, చాలా టెన్షన్ గా ఉంది. ఎప్పుడైనా నా టెన్షన్ గురించి నువ్వు ఆలోచించావా? ఎప్పుడు నీ టెన్షన్ నీ ప్రాబ్లం గురించి నాకు చెప్తూ ఉంటావు. లవ్ చేస్తుందంట లవ్. అసలు లవ్ అంటే ఏంటో తెలుసా? లవ్ చేసేవాళ్ళు ఎదుటి వాళ్ళ టెన్షన్ గురించి ప్రాబ్లం గురించి కనుక్కోవాలి. అది లవ్ అంటే. సతీ సావిత్రి తెలుసా నీకు? సతీ అనసూయ తెలుసా నీకు? సతీ అనసూయ తన భర్త కుష్టి వ్యాధితో బాధపడుతూ నాకు వేసే కావాలి వేసే కావాలి అంటే ఆవిడ వేసే దగ్గరకు తీసుకెళ్ళింది. సత్య హరిశ్చంద్రుడి భార్య చంద్రమతి గురించి తెలుసా నీకు? తన భర్త చెప్పాడని నడి బజార్లో అమ్ముడు పోయింది. అది ప్రేమంటే. ప్రేమకు ప్రతిరూపాలు వాడు. నాకు కావాల్సింది అలాంటి ప్రేమ. ఇదిగో చూడు,
You mad fellow. Shut.
నిన్నొకటితో ఇవాళ ఒకటితో. నాకు కావాల్సింది ఇలాంటి ప్రేమ కాదు. నువ్వు అలా లవ్ చేయగలవా?
చేస్తాను, చెప్పు శ్రీ. వాళ్ళే కాదు, నేను చేస్తాను.
రియల్గా చేస్తావా?
చేస్తాను, డెఫినెట్ గా చేస్తాను.
డెఫినెట్గా చేస్తావా? నేనేం చెప్తే అది చేస్తావా?
చేస్తాను.
చూడు, ఈ అమ్మాయి నాతో లవ్లో పడేట్టు చేస్తావా?
వాట్? నేనుండగా నువ్వు ఇంకో అమ్మాయిని లవ్ చేయడమా? నో.
నాకు తెలుసు నువ్వు నో అని చెప్తావని నాకు తెలుసు. సతీ సావిత్రి అనసూయ అంత చేస్తే నువ్వు ఆఫ్టర్ ఆల్ ఈ అమ్మాయి ఈ అమ్మాయి. అందుకే నాకు లవ్ మీద కాన్ఫిడెన్సే పోయింది. పో పో వెళ్ళిపో, నేను చెప్పాను కదా నీ వల్ల కుదరదు అని. వెళ్ళిపో వెళ్ళిపో పో పో పో.
అయితే ఆ అమ్మాయి నీతో లవ్ లో పడేలా చేస్తే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకుంటావా?
నీ మీదొట్టు, నీ మదరు ఫాదరు నీ వంశం మీద ఒట్టు. చేసుకుంటాను. చేస్తావా? ఎలా చెయ్యాలో ఏం చెయ్యాలో తెలుసా? నువ్వు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి
అడుగు అతనే. ఆయన ఫాదర్ అమెరికాలో ఉంటారు. అక్కడ ఆయనకి పెద్ద పెద్ద బిజినెస్లు, విమానాలు తయారు చేసే ఫ్యాక్టరీలు, షిప్పింగ్ కార్పొరేషన్లు కూడా ఉన్నాయి. ఒకే ఒక కొడుకు. వాళ్ళ నాన్నగారు చనిపోతే మొత్తం కోట్లాస్తంతా ఈయనదే.
అంత ఆస్తి పెట్టుకుని ఆయనేంటే అలా ఉన్నారు?
వాళ్ళ ఫాదర్ ఈయనకి అమెరికాలో సంబంధాలు చూస్తుంటే అవేవి వద్దని ఇండియాలో తన మనసుకు నచ్చిన అమ్మాయి, తన ఆస్తిని కాకుండా తనను తానుగా ప్రేమించే అమ్మాయి కోసం పేదవాడిగా నటిస్తున్నాడు. ఆ అమ్మాయి ఎవరో గొప్ప అదృష్టవంతురాలు.
ఓహో అలాగా.
బాబు నమస్తే బాబు, నమస్తే. మీరు ఇక్కడ ఉన్నారా? నాన్నగారు ఐదు లక్షలు మీ పాకెట్ మనీ కింద ఇమ్మన్నారు. ఇది చాలకపోతే ఇంకా పంపిస్తా ఉన్నారు బాబు.
అలాగే మీరు వెళ్ళండి. అయ్యో, నాకు డబ్బు చెప్తుంటే మీరు వినరేంటి?
మిమ్మల్ని డబ్బుకి ఇబ్బంది పడద్దన్నారు బాబు. బాబు ఈ ఐదు లక్షలు తీసుకోండి బాబు.
వెళ్ళండి ఇక్కడి నుంచి.
బాబు చిన్నబాబు కోపంగా ఉన్నారు.
ముందు మీరు వెళ్ళండి ఇక్కడి నుంచి. వెళ్ళండి. ఏయ్, వెళ్ళవయ్యా, వెళ్ళవయ్యా.
డ్రైవర్ పోనీ.
ఎందుకొచ్చావు?
మా వాడు నిన్ను ఇరవై నాలుగు గంటలు ప్రేమించి నీకోసం అన్న నీళ్లు మానేసి నిరాహార దీక్ష చేసి శాంతి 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 అంటూ ప్రతి క్షణం నీ పేరే జపిస్తూ చచ్చిపోయాడు శాంతి, చచ్చిపోయాడు అని చావు వార్త మోసుకొచ్చాను అనుకున్నావా? లేదు, మా వాడు చావు చివరి అంచుల దాకా వెళ్ళి మళ్ళీ బతికాడు. నీలాంటి హృదయం లేని దాన్ని, ప్రేమంటే అర్థం తెలియని దాన్ని ప్రేమించడం వేస్ట్ అని నేనన్న మాటలనుకున్నావా? కాదు, మా వాడన్న మాటలివి. ఏంటి నమ్మకం కుదరటం లేదా? ఇదిగో చూడు, ఇప్పుడే మా వాడి పెళ్లి. నీకంటే అందమైన దాన్ని, ఆస్తి ఉన్న దాన్ని పెళ్లి చేసుకోబోతున్నాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.